Hindu మతంలో శివుణ్ణి భోలాశంకరుడు అంటారు. కేవలం నీరు సమర్పించినా సంతోషిస్తాడు, కోరికలు తీరుస్తాడు. శివుణ్ణి ఆరాధించడం ద్వారా వృత్తి, వ్యాపారం, వ్యక్తిగత జీవితంలో ప్రతి ఆనందాన్ని, విజయాన్ని పొందొచ్చు. మహాదేవుడి అనుగ్రహంతో సుఖ సంతోషాలుంటాయి. శివ పురాణం ప్రకారం ఎవరైనా శివలింగానికి బిల్వపత్రం లేదా జమ్మి ఆకులను సమర్పిస్తే, శ్రావణ మాసంలో లింగాష్టకం మంత్రాన్ని పఠిస్తే శివయ్య అనుగ్రహం పొందొచ్చు. లింగాష్టకం స్తోత్రాన్ని పఠించడం ద్వారా జీవితంలో అద్భుతమైన మార్పులొస్తాయి. ఈ మంత్రంతో దోషాలు తొలగిపోతాయి. శివుణ్ణి పూజించేటప్పుడు అనుగ్రహించే లింగాష్టకం మంత్రం గురించి శ్రావణ మాసంలో ప్రతిరోజు పూర్తి భక్తి విశ్వాసంతో జపమాలతో జపిస్తే ఎనిమిది రకాల దోషాలు పోతాయి. అష్టదళోపరివేష్టిత లింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశన లింగం తత్ప్రణమామి సదాశివలింగం అంటే కష్టాలను అధిగమించే మంత్రం ఇది. ప్రతి వ్యక్తి జీవితంలో రకరకాల సమస్యల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా వాటి నుంచి బయటపడలేరు. మీరు కూడా ఏదో పెద్ద సమస్యలో కూరుకుపోయి మీ సమస్యలు తగ్గుముఖం పట్టాలి అంటే, కష్టాల సుడిగుండం నుంచి బయటపడాలి అంటే శ్రావణ మాసంలో లింగాష్టకం పారాయణం చేసి శివయ్యను ధ్యానించండి. ఇలా శివారాధన చేయడం వల్ల శివభక్తుడికి అన్ని కష్టాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. లింగాష్టకం పఠించడం జీవితంలోని ప్రతి రంగంలో శుభాన్ని, విజయాన్ని తెస్తుంది. లింగాష్టకం పఠించడం ద్వారా అతని జీవితంలో అన్ని శుభాలు జరుగుతాయి. మహాదేవుడి ఈ మంత్రం జీవితానికి సంబంధించిన ఎనిమిది రకాల దుఃఖాలను, పేదరికాన్ని తొలగిస్తుంది. భోలాశంకరుడు తన భక్తుడికి జ్ఞానం, శక్తి, ఆనందం, సంపద, ఐశ్వర్యం, గౌరవం, మోక్షాన్ని ప్రసాదిస్తాడు.